నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియో పెట్టాను కదండి, దాని కంటిన్యూస్ అనమాట. మొక్కలు తీసుకొచ్చిన తర్వాత ఇంక ఇంటి ముందు శుభ్రం చేయాలి కదా, అందుకని ఇంటి ముందు మొత్తం కూడా ఇప్పుడు క్లీన్ చేస్తున్నాము. ఇంటి ముందు ఖాళీ ఉంటే చాలు ఏదో ఒకటి ఇంకా అలా పడేయాలనిపించింది అనమాట. ఇంక అందుకని మొక్కలు నాటినంత వరకు కూడా ఏదో ఒకటి. ఈ పట్టు వచ్చేసి మాకు బెడ్తో వచ్చింది. ఇంటి వెనకాల సిమెంట్ పని చేసినప్పుడు వెనకాల అవతల పూల మొక్కలు ఉన్నాయి కదా, కనకాంబరాల తోట, దాని మీదకి వెళ్లకుండా సిమెంటు ఇదైతే అక్కడ వేశారనమాట. ఇంకా ఎలాగో ఇది చాలా పెద్దది, దొండ పందిర్లోకి కాయలు పోయడానికి కానీ కాయలు ఏరడానికి బాగుంటుందని చెప్పి మళ్ళీ దాన్ని వాష్ చేసి అక్కడ ఆరబెట్టేసాము. అది ఆరబెట్టి దగ్గర దగ్గర 3-4 డేస్ అవుతుంది, అట్టానే వదిలేసామన్నమాట. ఇంక ఈరోజు ఎలాగో క్లీన్ చేస్తున్నాం కదా, పట్ట తీసి మంచిగా మడత పెట్టేసి లోపల పెట్టేస్తాను. తర్వాత ఇక్కడ ఎదురు బొంగులు, ఇవేంటంటే మా దొండ పందిరికి సైడ్న కాకరిత్తనాలు వేసి ఈ కర్రలు సపోర్ట్ పెట్టి పైకి అల్లిద్దామని చెప్పి మా వారు ఇవి కొంచెం ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసి పెట్టారనమాట. వీటన్నిటిని కూడా సైడు ఉంటుంది కదా మాకు ఇంటి పక్కన కొంచెం వెనకాల వెళ్ళటానికి, ఆ సందులోనైతే పెట్టేస్తాము. అక్కడ ఓన్లీ బట్టలు ఆరబెట్టడానికి తప్ప అటు ఇంక దేనికి వెళ్ళమన్నమాట. సో ఇలాంటి కర్రలు కానీ పైపులు కానీ అలాంటివన్నీ కూడా ఇంటి పక్కన కానీ ఇంటి వెనకాల కానీ పెట్టేస్తాము. మాకు ఇంట్లో గృహప్రవేశం అప్పుడు ఇంటి చుట్టూ తిరుగుతారనమాట. అందుకని అట్లా ఒక మనిషి వెళ్ళొచ్చే అంత ఓపెన్ ప్లేస్ అయితే ఇంటి చుట్టూ వదిలేసాము. ఇంకా అందుకని నేను, పూర్ణిమ, మా వారు ముగ్గురు కూడా ఇంకా అందరం చేస్తే తొందరగా అయ్యిద్ది కదా, అందుకని ముగ్గురం కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము. అసలు అప్పుడు వాతావరణం కూడా చాలా చల్లగా ఉందిలేండి. ఒకవైపు ఏమో చలేస్తుంది, చల్లటి గాలి తిరుగుతుంది. మీకు చుట్టూ చూసారా పొగలా కనిపిస్తుంది. అదంతా కూడా మేము ఫస్ట్ చూసి పొగే అనుకున్నాం, కానీ ఏదో పొగ అంటే ఒకవైపు ఉండిద్ది, కానీ ఎటు చూసినా అట్టానే ఉందన్నమాట. అప్పుడు తర్వాత అర్థమైంది అదంతా కూడా ఈ పొగమంచు అంటారు కదా, ఆ టైప్లో అనమాట. చుట్టూ చూస్తే ఏదో వర్షం వచ్చేస్తుంది అన్నంత దీనిలో ఉంటుంది. మరోవైపు ఏమో తుఫాను కూడా ఇంక అప్పటి నుంచి స్టార్టింగ్ ఆ రోజు నుంచే. సో ఏ క్షణాన్ని వాన వచ్చింది అన్నట్టు క్లైమేట్ కూడా ఉంది. నిజానికి చెప్పాలంటే ఇది మేము ఎప్పుడు క్లీన్ చేసామంటే ఫస్ట్ గార్డెన్కి వెళ్ళాం కదండి. గార్డెన్కి వెళ్ళి మొక్కలు తీసుకుని ఇంటికి వచ్చాక ఫస్ట్ ఈ క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అప్పటికే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, ఆగుతున్నాయి. మళ్ళీ ఎక్కువైతే ఇదంతా కొంచెం ఇసుక అంటుకునేదని చెప్పి ముందు ఇది క్లీన్ చేసేసాము. ఆ తర్వాత ఊర్లో నార్లు కడిగైతే ఆ చిన్నమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి. కాకపోతే వీడియోలోనే ఇంటి ముందు క్లీన్ చేసి మొక్కలు నాటింది అలా ఒకటి పెడితే బాగుంటుందని చెప్పి లాస్ట్ వీడియోలో అయితే పెట్టలేదు. సో అంటే అది అలా ఒక వీడియో కింద పెట్టాను మొక్కలు తీసుకొచ్చినంత వరకు. ఇంకా ముందు శుభ్రం చేసి మొక్కలు నాటింది ఒక వీడియో కింద పెడదాంలని. ఎందుకంటే మీరు గమనించడం లేదా, ఊర్లో మొక్కలు తీసుకొని ఇంటికి వచ్చేటప్పుడు వర్షం పడుతుంది, మొత్తం తడిసిపోయింది కదా. సో అది అప్పుడనమాట.
మొక్కలు తీసుకుని వచ్చాక ఇంకా కొంచెం చినుకులు అయితే ఎక్కువైపోయినాయి. ముందే క్లీన్ చేయటం మంచిదయ్యింది. ఇంకా ఒకవైపు ఏమో నేను పూర్ణిమ అయితే మొత్తం ఊడ్చేసుకుంటే మా వారేమో కర్రలన్నీ కూడా లోపలైతే పెట్టేస్తారు. ఇంకా ఊడ్చేస్తే అయిపోయినట్టే. ఏదేమైనా మా ఇంటి ముందు మొక్కలు నాటితే నీట్గా ఉండిద్ది. మొక్కలు నాటకపోయామంటే మాత్రం ఇంకింతే, పిల్లకాయలు కూడా ఏవో ఒకటి చిట్టీలు తీసుకొచ్చి ఆడతాం, ఇవే చేస్తారనమాట. మొత్తం కంగాలు చేసేస్తారు. మా వారు కూడా ఇంకా పొలం నుంచి ఏం తీసుకొచ్చి అక్కడే పడేస్తారు. ఇంక ఇక్కడేమో ఏంది పాము కుబసంలాగా ఉందని మా పూర్ణిమ చూపిస్తుంది. పాము కుబసం ఏందబ్బా అని చూస్తే ఇంకా తర్వాత అక్కడ ఒక పెద్ద కప్ప చనిపోయిందనమాట. కప్ప కుబసము అలానే చనిపోయిన కప్ప. ఎందుకంటే అక్కడ ఇదివరకు కర్రలు ఉండడము, నెక్స్ట్ మంచం కోళ్ళు కూడా అక్కడే పడేసాము, పరంజీలు కూడా ఆడే ఉండేవి. సో దానివల్ల ఆ కప్ప ఎప్పుడు చనిపోయిందో తెలీదు. ఒకవేళ స్మెల్ వచ్చినా సరే గాలి కట్ట వెళ్ళిపోయిద్ది. సో అందుకు మాకు కూడా తెలియలేదు. ఇంక ఈరోజేమో పెద్ద కప్పే ఆ కుబసం అలా విడిపోతేనో ఇంకా మా వారు కూడా వచ్చి కుబసం అనేసరికి చూస్తున్నారు. పాముల బెడద అయితే ఎక్కువే ఉండిద్ది, కానీ మరీ మాకైతే మరి అంతలో ఎప్పుడూ కనబడలేదు. ఇంకా మొత్తం క్లీనింగ్ అయిపోయింది. మహాలక్ష్మి అంటే మా సిస్టర్ అయితే ఫోన్ చేసింది. ఫోన్ చేస్తేనే ఇంకా తనతో కూర్చొని అలా మాట్లాడుతున్నాము. మా పూర్ణిమ ఏమో ఇక్కడ ఏందో ఇసుకతోటి గుడి కడుతుంది. ఇక్కడ చూసారా, వేప చెట్టుకి అప్పుడే ఉయ్యాలు కూడా పడిపోయింది. మా రేణు వాళ్ళు ఊగడానికి అయితే కరెక్ట్గా సరిపోతుంది. కాకపోతే ఇంకొంచెం మంచిగా చీరతో కానీ చున్నీతో కానీ కడితే వీళ్ళు ఆడుకోవడానికి బాగుండిద్ది. ఈ వేప చెట్టుని అసలు ఎంతోమంది తీసేయమన్నారు. ఒకానొక టైంలో మాకు కూడా ఇంటి ముందు వేప చెట్టు ఎందుకు, ఏదైనా తినే కాయలు అంటే ఫ్రూట్స్ అట్లాంటివి ఏమైనా పెట్టుకుంటే బాగుండేదని చాలాసార్లు అనిపించింది. కానీ తీసేద్దాం అన్నంత ఊపు వచ్చింది, కానీ ఎందుకనో మనసు రాలేదు. ఇంటి ముందు వేప చెట్టు ఉంటే మంచిదిలే, వచ్చిన చెట్టుని తీయకూడదు, మళ్ళీ తీసిన తర్వాత కలిసిబాటు రాదేమో అని చెప్పి ఆ డౌట్ తోటి అయితే ఇంకా తీయలేదు. ఎప్పటికైనా ఉంటే ఉన్నీలే అట్ట ఉండిద్దిలే అని చెప్పి మేము కూడా ఇంకా దాన్ని కదపలేదనమాట. చాలామంది తీసేయమన్నారు, కానీ ఎందుకనో వేప చెట్టుని అంత తొందరగా తీయలేము. ఒకవైపు ఏమో చినుకులు పడుతున్నాయి, మళ్ళీ అవి ఎక్కడ ఎక్కువైపోతాయని ఇంక అట్టనే నాటేశాను. ఫస్ట్ అయితే బంతి నార అయితే నాటుకున్నాను. నేను బంతి చెట్లు ఎట్లా అంటే ఇంటి చుట్టూ కూడా ఒక లైన్లోనే అట్ట చుట్టూ నాటేసుకున్నాను. అవి పెరిగి పూలు వచ్చేటప్పుడు వాటి అందం తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొంచెం చిన్న మొక్కలు కదా, చూస్తుంటేనేమో కొంచెంలా కనిపించేయండి, కానీ నాటిన తర్వాత చాలా మిగిలాయి అనమాట. మళ్ళీ ఇంకొక అక్కడక్కడ నాటేసింది మా పూర్ణిమ. దగ్గర దగ్గరగానే నాటాను. మళ్ళీ ఇవి అల్లుకున్న తర్వాత ఎంత బాగుంటాయో. ఓన్లీ ఎల్లో కలర్ కాకుండా రెడ్ కలర్ కూడా కొన్ని అయితే మధ్య మధ్యలో వేసాను. అవి ఇవి కలిస్తే బాగుంటాయి. ఈ రెండు కలర్లు కూడా కలిపి నాటామంటే మాత్రము సూపర్గా ఉంటుంది. నేను రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఒకసారి ఇలానే మహాలక్ష్మికి అదే అత్తయ్య వాళ్ళకి నార్లు తీసుకెళ్ళాను అనమాట. ఇవే చామంతిను బంతి రెండు తీసుకెళ్తే ఇప్పుడు బంతి పూలు బాగా పూస్తున్నాయి. అంటే ఒక్క చెట్టు ఉన్నా చాలండి, చాలా పూలు వస్తాయి. చెట్టు పెరిగిన తర్వాత వాటి కొమ్మల్ని తుంచి మళ్ళీ పక్కన నాటమంటే మళ్ళీ అవి కూడా బతికేసి బాగా అల్లుకుంటాయి. నేను అది వరకు ఇలానే ఒక్క చెట్టు ఉంటే దాన్ని కొమ్మలు కొమ్మలుగా తుంచి నాటాను అనమాట. మా ఇంటికాడ నుంచి మళ్ళీ మా పెద్దొదిన కూడా తీసుకువెళ్ళి వాళ్ళ పొలం చుట్టూ కూడా నాటుకుంది. అంత బాగా వస్తాయి.
మహాలక్ష్మి వాళ్ళ ఇంటికాడ కూడా పూలు వస్తున్నాయి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా. అలానే మా అత్తయ్య వాళ్ళకి నేను చెప్పాను కదా, వాళ్ళు కూడాను పువ్వులు భలే వస్తున్నాయి అని అయితే అన్నారు. ఒక్క చెట్టు ఉన్నా సరిపోయిద్ది. ఇంకా ఇటు సైడ్ అనమాట, అటు పొలాల సైడ్ కూడా అలానే నాటేశాను. నేను ఏమనుకున్నానంటే న్యూ ఇయర్ కల్లా ఇంటి ముందు మొక్కలైతే నాటేసేయాలి ఈ లోపు అనుకున్నాను. ఎందుకంటే న్యూ ఇయర్ టైంకి కొంచెం పువ్వులు వస్తే బాగుంటుంది ఆ ఉద్దేశంతో. కాకపోతే ఇంకొంచెం లేట్ అయిపోయింది, ఇప్పటికే నాటేయాల్సింది. కానీ ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, ఇంకో 1 మంత్ ఉంది కాబట్టి తొందరగానే వస్తాయి పువ్వులు కూడా. అలానే ఇంటి ముందు ఎర్రటి మొక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా ఆల్మోస్ట్ అన్నీ బతికిపోయినాయి. కాకపోతే మాకు కుక్కలు బెడద ఎక్కువ అనమాట. ఓపెన్ ప్లేస్ కదా, కుక్కలు తిరుగుతూ ఉంటాయి. దానివల్ల తొక్కేయటము, మళ్ళీ నేను వాటిని నాటుకోవటం అయ్యే సరిపోయింది. ఇక్కడ చూసారా జాజులు ఇవి, అంటే మామూలుగా నేను ఎప్పుడు కోసే జాజులు కాదు, పైకి తీగ అల్లుకునేది కదండి ఆ జాజులు అనమాట. అసలు ఇది మా పెద్దదినిచ్చింది, నేను తీసుకొచ్చి నాటానే కానీ ఇంకా మర్చిపోయాను. అక్కడ మొద్దు పడేశారనమాట, ఇంకా చనిపోయింది అనుకున్నాను కానీ చిగురేసుకొని భలే వచ్చింది. కాకపోతే అక్కడ కరెక్ట్ ప్లేస్ కాదు, దాన్ని తీసి వేరే ఇంకెక్కడైనా వెయ్యాలి. ఎందుకంటే అది అలా పైకి అల్లుకునిద్ది అనమాట, చాలా బాగుండిద్ది. ఇంకా తర్వాత చామంతులను కూడా అటు సైడు రెడ్ కలర్ మొక్కలు ఉన్నాయి కదండి, ఆ మొక్కలకి కొంచెం గ్యాప్ ఇచ్చి అటొక వరుస ఇటొక వరుస అయితే చామంతులు నాటేస్తాను. ఏమో అనుకున్నాం కానీ అసలు పూల మొక్కలను కూడా కొనలేము, ఎందుకంటే ఒక్కసారిగా అయితే అస్సలు కొనలేము. అందుకని అప్పుడప్పుడు ఒక్కొక్క మొక్క తెచ్చి నాటుకుందామని ప్రజెంట్ ఇది తెచ్చాను. మాకు ఇక్కడ ఊర్లో కాబట్టి వాళ్ళు డబ్బులు ఏమీ తీసుకోరు, అందుకని నేను సగము అసలు వెళ్ళాలనిపించదనమాట. ఏదైనా డబ్బులు తీసుకుంటే మనకి కొంచెం ఫ్రీగా కొనుక్కోవచ్చు. ఆ ఊర్లో వాళ్ళం కదా, అలా ఎలా తీసుకుంటాం, మీ ఎన్నిసార్లు మేము దొండకాయలు కోసుకొచ్చుకోలేదా అలా అని మీరు డబ్బులు అడిగారని చెప్పి ఆ చిన్నమ్మ వాళ్ళు డబ్బులు తీసుకోరు. అందుకని సంవత్సరానికి ఒక్కసారి అట్లా వెళ్తానమాట. అవి ఇవే మొక్కల్ని మళ్ళీ నేను నెక్స్ట్ ఇయర్ వరకు అట్లానే ఉంచుకుంటే ఇంకా అవసరం కూడా ఉండదు. ఊర్లో కదా డబ్బులు అంత తొందరగా తీసుకోరు అంతే. ఇంక ఇవి గరుడవర్ధన. గరుడవర్ధనలో ఇది కొంచెం పెద్ద పువ్వు వచ్చేదనమాట. ఇంకోటి ఉంది కదా, అది కొంచెం చిన్న పువ్వు. ఈ రెండింటిని కూడా ఇంటికి స్టార్టింగ్లో మెట్లు ఉంటాయి కదా, మెట్లకి మా వారేమో అటు ఇటు నాటు బాగుంటుంది అంటే ఇంటికి స్టార్టింగ్లో వైట్ కలర్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి కదా, మళ్ళీ ఇవి కూడా అలా బాగుంటాయిలే, రెండు ఒకే హైట్లో ఎదిగితే చూడటానికి బాగుంటుంది. ఇదైతే మరి గుబురుగా అల్లుకునిద్ది అనమాట, ఇంకా బాగుంటుంది మొక్క చిన్నది. ఈ రెండింటిని కూడా నాటేస్తాను ఇలా అటు ఇటు. మరీ ఎక్కువ అయితే లేవు పూల మొక్కలంటే, జస్ట్ ఉన్న వాటితోటే అలాగ అటు ఇటు మంచి లుక్ వచ్చేటట్టు నాటుకున్నాను అంతేనండి. ఇక్కడేమో గులాబీ మొక్కలు మా పూర్ణిమ నేను నాటుతాను పిన్ని అంతే, ఇంకా తన చేతులతోటే గులాబీ మొక్కలు రెండు కూడా అయితే నాటించి, ఇంకా తను రేణు ఇద్దరు కూడా అయితే నాటారు. మీకు తెలుసు కదా ఇంజిన్ ఉండిద్ది కదా, ఇంజిన్కి ఇటు సైడ్ అనమాట స్టార్టింగ్. రెండు కూడా పక్క పక్కనే ఉంటే కలర్స్ చూడటానికి బాగుంటాయిలే. అటైతే ఎవరు పెద్దగా వెళ్ళరు కాబట్టి ఎవరికి ఇబ్బంది ఉండదు, అంటే బాగా అల్లుకున్నా సరే ప్రాబ్లం ఉండదు కాబట్టి అటు వేసేసాను అనమాట. అటొకటి ఇటొకటి.
వైట్ అలానే రెడ్ రెండు. <laughs> వైట్ కలర్ ఏమైందంటే అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేసరికి అవగో పువ్వులు రెక్కలు మొత్తం ఊడిపోయినాయి. ఇవిగో నేను చెప్పాను కదా ఈ మొక్కలు అనమాట. ఇవి కూడా స్టెప్స్కి స్టార్టింగ్ అటు ఇటు ఒకే ఈక్వల్లో ఉండేటట్టు అయితే వేసుకున్నాను. ఇంకా ఇదేమో తెల్ల గులాబీ, <laughs> రెక్కలన్నీ ఊడిపోయినాయి. పువ్వుని చూసి తీసుకున్నా, ఇంటికి వచ్చే వరకు కూడా లేదు. అవి పెరిగేసరికి టైం పట్టిద్దిలే, ఎలాగో బంతినారు ఉంది కదా వాటి మధ్యలో నాటేసండి అని అయితే మా వారు అన్నారు. ఇంకా వాటి మధ్యలోనైతే రెండు బంతి మొక్కలు అటు ఇటు చుట్టూ మొత్తం అయితే వేసేసాము. వీళ్ళు ఈ మొక్కలు నాటినంత వరకు నేను అలా కొంచెం రెస్ట్ తీసుకుని కూర్చున్నాను. ఇంక చుట్టూ చూసారా, చెప్పాను కదా పొగలా ఉందని, ఇలా ఉందన్నమాట. ఏ క్షణాన వర్షం వచ్చింది అన్నట్టు క్లైమేట్ ఉంది. చుట్టూ మొత్తం అసలు ఎంత మేర చూసినా, మళ్ళీ అక్కడికి వెళ్ళి చూసామంటే ఇంకా దూరంగా కనిపించిద్ది పొగ, అంటే మంచు మాదిరిగా ఇది. నెక్స్ట్ నేను ఈ మొక్కలతో పాటు గార్డెన్లో రెడ్ కలర్ మొక్క ఒకటి తీసుకున్నాను కదండి, అదైతే 150 రూపాయలంట. నేను ఏముండిద్దిలే చిన్న మొక్కే కాస్ట్ అనుకున్నాను, కానీ ఇది ఒకటే 150. అదే గులాబీ మొక్కలు అయితే 3-4 వచ్చేసేవి. ఇంక ఇక్కడ ఇది చూసారా, ఇందులో ఎల్లో కాకుండా పింక్ ఉంటుంది, వైట్ కలర్ కూడా ఉంటాయి. ఇంకా మా దగ్గర అయితే ఇది ఉంది ఈ మొక్క కానీ, ఇక్కడ మెట్లకి ఎదుగు ఈ పక్కన కనిపిస్తుంది కదా ఇవి కానీ ఆరేపల్లి మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే తీసుకొచ్చుకున్నాను అప్పుడు. ఇంక ఇది వచ్చి చామదుంప అనమాట. మరి ఎట్టా వచ్చిందో తెలియదు కానీ ఇంకా మా వారేమో ఉన్నీలే కింద పెద్ద దుంప ఏర్పడిద్దని అయితే అన్నారు. చిన్నప్పుడు ఈ ఆకుల్లో నీటి వాటర్ వేసి ఆడుకునే వాళ్ళమి, భలే ఉండేది. ఉన్నగాడికి బంతినారు కొంచెం మిగిలితేనే ఇంకా పూర్ణిమ వాళ్ళేమో అక్కడక్కడ నాటేశారు. బంతినారు నాటేసాం కదా, ఇంకా లాస్ట్ కనకాంబరం నార అయితే ఉంది, అది కొంచెం నాటేస్తే ఇంకా అయిపోయింది. చూడగానే కొంచెమే అనుకున్నాను కానీ నాటేటప్పుడు మాత్రము చాలా ఎక్కువ అనిపించింది, పారలేదనమాట. ఇంకా అందుకని తాపితోటి ఇలా నేలంతా కూడా కొంచెం తిరిగేసి మొక్కలు అయితే నాటేశాను. ఇలా నాటితే మొక్కలు కొంచెం నేల ఇది ఉంటుంది కదా, బాగా వేర్లు అవి కమ్ముకుని బాగా వస్తాయి అనమాట. నేల గట్టిగా గట్టిగా ఉంటే మొక్కలు సరిగ్గా రావు. ఇలా కొంచెం నేలని కదిలించుకుంటే మనకి నాటడానికి ఈజీగా ఉండిద్ది, అలానే మొక్కలు కూడా బాగా పెరుగుతాయండి. ఇంకా ఈ మొక్కలు వచ్చేంత వరకు కూడా మొత్తం అలా తవ్వేసి అదే తిరిగేసి మొక్కలు అయితే నాటేసాము.
ముందైతే మా వారు ఏమన్నారంటే, మొత్తం ఇటు అటు కూడా కనకాంబరాలు నారు తెచ్చి వేసేద్దాంలే, అలా అయితే మార్కెట్ కూడా పూలు కోసుకోవచ్చు అని అయితే అన్నారు. ఇంటి పని చేసుకొని, పిల్లల్ని చూసుకొని, పొలం పని చేసుకొని, ఇవన్నీ చేసుకొని ఇంక తెల్లవారి పూలు కోయడం అంటే ఇంకా నిద్ర ఉండదు. ఏ మూడింటికో రెండింటికో లేవాలి. కనకాంబరాలు అవి మనకి సెట్ అవ్వాలని చెప్పి తర్వాత అయితే ఈ మొక్కలన్నీ తెచ్చుకున్నాము. కానీ ఫస్ట్ అయితే అలాగే అనుకున్నాం అనమాట. అయితే కనకాంబరాలు లేదా జాజులు మొత్తం వేసేద్దామని. మళ్ళీ అవి పెరిగిన తర్వాత పాములు గట్రా వస్తాయి, మరీ గుబురుగా ఉండిద్ది అని చెప్పి మళ్ళీ అదొక ఆలోచనతో ఆగిపోయాము. లేదనుకుంటే అలా పూలు పెట్టుకుంటే మార్కెట్కి రోజుకి 200-300 తక్కువ రావన్నమాట పువ్వుల మీద కూడా. తర్వాత ఇంకెప్పుడైనా పిల్లలు పెద్ద అయ్యాక అట్లా చూసుకుందాంలే, ఇప్పుడు వద్దులేని అయితే అనేసాను. అంటే నా వల్లే కొయ్యలేం కనకాంబరాలు, బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసిద్ది. తర్వాత ఇంకా ఈ అరటి మొక్క, ఇది మాత్రం నేను చాలా ఇష్టంగా తెచ్చుకున్నాను, ఎప్పటి నుంచో నాటుకోవాలని అనుకుంటున్నా. అయితే ఈ అరటి మొక్క ఏం కాయలో తెలియదు, చక్రపాణి అని ఉంది, అమృతపాణి అని ఉంది ఆ పేరు అనమాట. ఇంకా అదైతే తెచ్చుకున్నాము. తర్వాత మందార ఎప్పుడు రెడ్డే ఎందులే అని చెప్పి ఈసారి అయితే ఈ కలర్ తీసుకొచ్చుకున్నాను. ఇంటి ముందు మొత్తానికి ఇప్పటికైతే మొక్కలు నాటడానికైతే అయ్యింది. ఎప్పుడా ఎప్పుడా అనుకుంటా ఉన్నాము, కానీ ఫైనల్గా ఇంటి ముందు ఒక లుక్ అయితే వచ్చేసింది. కాకపోతే ఇంకా అప్పుడప్పుడు ఒక్కొక్క మొక్క అలా యాడ్ చేసుకోవాలి. జాజులు తెచ్చి నాటాలని అయితే నా కోరిక. ఓ 2-3 మొక్కలైనా జాజులు వేసుకుంటే కనకాంబరాలు ఉన్నాయి కదా, వాటి తోడు చాలా బాగుంటుంది. వీటితో పాటు కొద్దిగా మా చిన్నమ్మ వాళ్ళ చెట్ల కాడికి వెళ్ళి మర్బం తెచ్చుకొని ఒక కుండీలో వేసుకోవాలి. కనకాంబరాలు ఉన్నాయి కాబట్టి మర్బం వేసినా లేదంటే జాజులు వేసి కట్టుకున్నా చాలా బాగుంటుంది. కనకాంబరాలు కూడా చాలా ఎక్కువ అండి, ఆ మొక్కలు అలా ఉన్నాయి కనుకని చాలా ఎక్కువ పూలు వస్తాయన్నమాట. 4 చెట్లు ఉంటేనే సరిపోయేది, అట్లాంటిది ఎన్ని మొత్తం నాటిని చూసారు ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇప్పుడైతే బతికినాయి. అవన్నీ పూలు వచ్చినాయి అంటే మాత్రము అసలు కొయ్యలేమన్నమాట, అంత ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ ఈ మొక్కలను అయితే నేను పూల కుండీల్లో వేసుకున్నాను. ఇంకా బయట అక్కడెక్కడ బాగోదు, కుండీల్లో వేసి ఎక్కడైనా కొంచెం సైడ్లు పెడితే బాగుంటుందని. మేము మా ఇంట్లో దిగిన స్టార్టింగ్లో కూడా ఇలానే ఇంటి ముందు కనకాంబరాలు వేస్తే చాలా బాగా వచ్చినాయండి. అప్పుడు కూడా ఇంతే, అంటే అటు ఇటుగా ఇన్ని మొక్కలే వేసాను, ఇంతే ప్లేస్ అనమాట. చాలా బాగా వచ్చినాయి, చాలా పూలు. కాకపోతే మేము ఊరు వెళ్ళిపోయినప్పుడు పెద్దగా ఎవరు కొయ్యక అట్లా చెట్లు కొంచెం పాడైపోయినాయి. కనకాంబరాలు ఎప్పటికప్పుడు కోసేస్తుంటే మళ్ళీ వస్తూ ఉంటాయి. అలానే కాయలు కూడా ఎప్పటికప్పుడు తుంచేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు కొత్త చిగురు వచ్చి మళ్ళీ కొత్త కాయ వచ్చి పూలు ఎక్కువ వస్తుంటాయి. అది తెలియక అప్పట్లో స్టార్టింగ్ అది కనకాంబరాలు వేయటం, కానీ ఈసారి మాత్రం చక్కగా చూసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు కొంచెం తెలుసు. నెక్స్ట్ ఇది చామంతి మొక్క, కొంచెం మొగ్గలు ఉన్నాయన్నమాట. దీన్ని కూడా ఒక కుండీలో అయితే వేసేసాను. పువ్వులు కానీ బాగా వస్తే భలే ఉండిద్ది.
నాన్న సాత వచ్చింది.
ఇటు హాయ్ చెప్పు సత్వి, హాయ్ చెప్పు.
మా నాన్నమ్మ తాతయ్య సాత్వికని తీసుకొని మా పెద్దొదిన వాళ్ళు ఊరు వెళ్ళారు కదండి, వారం అవుతుందనమాట. ఈరోజు వచ్చారు. లాస్ట్ టైం కూడా ఇలానే ఒకసారి వెళ్తేనే ఏడ్చింది, ఇంక వెంటనే మా వారు వెళ్ళి తీసుకొచ్చేసారు. ఈసారి కూడా అలానే చేసిద్దేమో అనుకున్నాం కానీ ఈసారి బాగానే ఉందండి. మేము ఫోన్ చేసి మాట్లాడితేనే ఏడ్చింది కానీ లేదంటే మాత్రము బాగానే ఉంది, ఇంకా అలవాటు అయిపోయింది.
బాగున్నావా సత్వి?
ఎందుకని బాగా చేసిందా? బాగా చేసిందా? బాగా చూసుకుందా? అప్పుడు బాగా పెట్టిందా? అప్పుడు బాగా పెట్టిందా? తీసుకెళ్ళిందా? ఈ బట్టలు ఎక్కడయ్యా? తప్పందా?
ఒకవైపు తినటము ఆపట్లేదు, మరోవైపు మాట్లాడడము ఆపట్లేదు. మా సాత్విక చిట్టి చిట్టి మాటలకి ఇక్కడ భలే ముద్దుగా తీసుకువెళ్ళి మాటలు చెప్పించుకుంటారనమాట. అలా వింటూ ఉంటారు, అది చెప్తా ఉంటే అంత బాగుంటాయి. ఎందెందో అడిగిద్ది అనమాట, అట్లా మనమే సమాధానాలు చెప్పలేము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మొక్కలకి నాటేసాం కదండి, ఇప్పుడు నీళ్ళు పెట్టాలి కాబట్టి ఇసుకుంటే మళ్ళీ మొత్తం రోత రోత అయిద్దని ఇల్లు వాకిలి మొత్తం ఒకసారి నీట్గా అయితే ఊడ్చేసుకున్నాను. అలానే బయట ఇక్కడ ఇసుక మొత్తం ఊడ్చేసాక నీళ్ళు పెడితే ఇంకా నీట్గా ఉండిద్ది, లేదంటే ఇసుక అలా అతుక్కుపోయిద్ది.
నువ్వు లేనప్పుడు బట్టలు బాగున్నాయే.
పక్కలు పెట్టిందా? థమ్స్అప్ పోసిందా? థమ్స్అప్ పోసిందా?
అడుగు,
ఫోన్లో పోసారని చెప్పారు. ఫోన్లో అతను అడుగుతాను, ఫోన్ చేసి అడుగుతాను.
ఫోన్ చేసి అడుగు పిన్ని. అయితే పోసారు, అయితే ఎడుతుందండి.
మీకు పడలేదా?
పడతా ఉందమ్మా.
నీళ్ళు పెట్టి మొక్క నాటి కదా, నీళ్ళు పెట్టమనుకో దానికి బతికిద్ది.
అప్పటికే మరోవైపు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. కాకపోతే ఉదయం నుంచి అలాగే ఉందిలే, పడే వర్షం అయితే కాదని చెప్పి మొత్తం అన్నిటికీ కూడా నీళ్ళు అయితే పెట్టేశాను. ఈ తేమ మీద నా అదృష్టం ఏంటో కానీ ఈ 3 రోజులు చల్లగా ఉంది కదా వాతావరణం, ఇంకా మొక్కలన్నీ కూడా ఆల్మోస్ట్ సగానికి సగం బతికిపోయాయి. అదే ఎండ ఉందంటే మాత్రం కొంచెం కష్టమే. సగము ఈ తేమకే నేను ఈ మొక్కలు వేసేసాను అనమాట. చాలా చక్కగా వచ్చినాయి. ఆ రెడ్ కలర్ మొక్కలు కూడా ఆల్మోస్ట్ అవి కూడా బతికేసాయండి. అప్పటికి ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా ఇంటి ముందు లైట్ కూడా వేసేసాము. వీడియోలో వెలుతురు కనిపిస్తుంది కానీ చీకటి పడిపోయింది అనమాట. ఇంకా వీటికి కూడా అన్నిటికీ నీళ్ళు అయితే పోసేసాను. తమలపాకు చెట్టుకి ఇంకా సెట్ అవ్వలేదు, తీగేమో వస్తుంది. ఒక పెద్ద కర్ర వేసి మా వారేమో పోల్ ఉంది కదా మాది, ఆ పోల్ దగ్గర అయితే అల్లిద్దాం అంటున్నారు. అక్కడే బాగుంటుంది కదా. కాకపోతే అక్కడ ఆల్రెడీ ఒక మనీ ప్లాంట్ ఉంది, అదే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. నెక్స్ట్ ఇవి శంకుం పువ్వులు అనమాట, బ్లూ కలర్వి. విత్తనాలు అయితే చూస్తే పెద్దగా ఏమీ లేవు, గట్టిగా వస్తాయో రావో అసలు నమ్మకం కూడా లేదు. అయినా సరే వేసాను, వస్తే అదృష్టం, ఇంకా లేదంటే నెక్స్ట్ మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ ఇంకెక్కడైనా తీసుకొచ్చుకోవాలి విత్తనాలని. ఆ రోజు గార్డెన్లో కూడా ఉన్నాయి, కానీ మరి వీటిని కూడా ఏం కొంటాంలే, ఎక్కడైనా ఉంటాయి కదా అని చెప్పి అయితే తీసుకోలేదు. ఇంకా వీటిని అయితే నేను ఒకటేమో తమలపాకుతోటి, నెక్స్ట్ ఇంకోటిదేమో ఆ రెడ్ కలర్ 150 రూపీస్ మొక్క అని చెప్పాను కదా, ఆ మొక్కతో వచ్చినాయి అనమాట. ఆ రెండిట్లో వేసాను, ఏదైనా ఒక్కటి వచ్చినా చాలు. ఇంకా రోజు నైటు చీకటని మరి వీడియో తీయలేదు, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తీసానండి. ఇప్పుడే నాటాను కాబట్టి ఇంకా అంతగా ఏం అనిపించదు. ఇవి కొంచెం పెరిగి పువ్వులు వస్తాయి కదా, అప్పుడు అసలైన లుక్ అయితే వచ్చిద్ది. అన్నీ కూడా బతికితే బాగుంటుంది. ఇంకా వీటికి నీళ్ళు పెట్టలేదు పొద్దున్న, జస్ట్ అలా ఊడ్చేసి మీకు చూపించాను అంతే. ఇంకా తర్వాత అయితే నీళ్ళు పెట్టాను. ఇక్కడ చూసారు కదా చామంతిలో ఇవి ఏ కలర్ అనేవి అస్సలు తెలియదు, పువ్వులు వచ్చిన తర్వాతే తెలియాలి ఇవి ఏ కలర్స్ అనేవి.
వీటి
అలానే ఒక్క కలర్ అని అయితే కాదు, 2-3 కలర్స్ అయితే ఉన్నాయి. బట్ ఏమొస్తాయో తెలీదు. ఇవి వచ్చేసరికి నేను అమ్మ వాళ్ళ ఇంటికి కూడా పండక్కి వెళ్తానేమో, ఎందుకంటే అదే టైంకి వస్తాయి. ఏదేమైనా సరే ఇంటి ముందు పూల మొక్కలు ఉంటేనే అందము. మాకైతే ఓపెన్ ప్లేస్ కాబట్టి చాలా ఎక్కువ అవసరమైతే కుండీల్లో మొక్కలు వేసి గోడల మీద కూడా పెట్టుకోవచ్చండి. చాలా ప్లేస్ ఉంది, కాకపోతే పూల మొక్కలనే కొనలేము, అంత రేటు ఉన్నాయి. అప్పుడప్పుడు చీరాల వెళ్ళి కానీ ఎప్పుడైనా పని మీద వెళ్ళినప్పుడు ఒక్కొక్క మొక్క తీసుకొచ్చుకుంటాను. ఇంకా జాజులు తీసుకొచ్చుకోవాలి, మా చిన్నోదినికి చెప్పాలన్నమాట. ఒక 3-4 మొక్కలు వేసినా సరే సరిపోతుంది. ఆ వేప చెట్టు పక్కన ఓపెన్ ప్లేస్ ఉంది కదా, అక్కడ అవే వెయ్యాలి. ఇంకా కనకాంబరాలు అయితే పూలు పూసినాక చూడాలి వీటి అందము ఎంత బాగా వస్తాయో.
ఇంకా గార్డెన్ అంటే ఇంకేం ఉండదండి మా సైడ్, ఇంతే. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు కదా, పూల మొక్కలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎక్కడికి బయటికి వెళ్ళలేం కదా, అందుకని ఈ పూల మొక్కలు అయితే ఎక్కువగా వేసుకున్నాను. ఇవి బాగా ఎదిగి పూలు వచ్చాకే చూడాలి వీటి లుక్ ఎలా ఉండిద్దో. ఇంతకీ మీకు ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోకండి. బాగానే ప్లాన్ చేసుకున్నాను, ఇంకేమైనా వేస్తే ఇంకేమైనా చేస్తే బాగుంటుందని కూడా చెప్పండి. ఇక్కడే కొంచెం క్లీన్ చేయాలి, క్లీన్ చేసి పొయ్యి పెడతానని చెప్పాను కదా, ఇంకా రోజు కుదరలేదనమాట. అదొకటి. ఇంక ఈ చామంతి మాత్రం తొందరగానే పూలు వస్తాయి, చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి కదా. నిజానికి అది ఏం కలరో చూడాలి, అదే ఆతృత. సో ఇలా అయితే మొత్తం మొక్కలన్నీ నాటేసానండి. ఇంక ఇవైతే నమ్మకం తక్కువ అనమాట, వస్తాయి రావో తెలియదు. ఇంకా నెక్స్ట్ తమలపాకు చెట్టు కూడా కొంచెం అలా ఒక కర్ర పెట్టి ప్రస్తుతానికైతే ఇక్కడే అలా పెట్టాలి. తర్వాత పోల్ దగ్గరికి తీసుకెళ్ళి అల్లిస్తాను ఇంకొంచెం తీగలు పెద్ద వచ్చాక. మనీ ప్లాంట్ గురించి కూడా సీసాలో పెంచుకునే వాటి గురించి చెప్పమంటున్నారు కదా, నేను ఒక షార్ట్ వీడియో అయితే తీసి పెడతానులేండి, అవి ఎలా పెంచుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటనేది. సో ఇదన్నమాట అండి వీడియో. వీడియో అయితే ఇక్కడ తాపేస్తున్నాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.